చిరకాల కోరిక కృష్ణా నదీ జలాలు అనేది ఈ ప్రాంతంలో ప్రవహించడం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రికమైనటువంటి ఈ ప్రాజెక్టు ఆయన మొదలు పెడితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారే పూర్తి చేయడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నవ్యాంధ్రప్రదేశ్లో టూ పాయింట్ ఓ మొదలుపెట్టిన తర్వాత ఏదైతే గతంలో ఇచ్చినటువంటి మాట మేరకు కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతామని చెప్పేసి కుప్పం వరకు నీళ్లు తీసుకుపోగలిగింది. ముప్పై తారీఖున కుప్పంలో జలహారతి కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. గతంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందు మా ప్రభుత్వ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి జగన్మోహన్ రెడ్డి అయితేనేమి ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తూనే వచ్చినారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఇదే కాలువల్లో దిగి జలదీక్ష చేసినారు. మళ్ళీ అధికారంలోకి రాగానే ఎన్నికల సమయంలో ఈ మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఒకటంటే ఒక గంట సేపే గేట్లు ఎత్తేసి ఏదో నీళ్లు కింది ఇంకా కొంచెం ముందుకు పోకముందే ఆపేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఆ రోజున ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే దురాలోచన. ఈ రోజున మాకు దూరాలోచన ఉంది. మొన్నటికి మొన్న జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే పులివెందుల్లో మాట ఇచ్చున్నాం. ఆ మాట కట్టుబడే ఈ రోజున కడప ఎమ్మెల్యే గారు అయితేనేమి, అదేవిధంగా పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు అయితేనేమి వారి చేతుల మీదుగానే వాళ్ళు ఇచ్చినటువంటి మాట నెరవేర్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి మేము కూడా సహకరిస్తున్నాం. మొన్న చెర్లోపల్లి రిజర్వాయర్ ద్వారా కుప్పానికి నీళ్ళు ఇచ్చే సమయాన్ని మేము తెలియజెప్పడం కూడా జరిగింది. కుప్పానికి కూడా నీళ్ళు ఇస్తాం, పులివెందులకు కూడా నీళ్ళు ఇస్తామని ఈ ప్రాంత వాసులను కూడా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేసినారు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు. వీళ్ళు పులివెందులకు నీళ్లు తీసుకుపోతున్నారు, తలుపుల మండలానికి నీళ్లు రావని చెప్పేసి. ఈ రోజున ఏదైతే జీడిపల్లి నుంచి డ్రా చేస్తున్నటువంటి వాటరు కుప్పం వరకు నీళ్లు అందివ్వడమే కాదు, ఈ కాలువలో ఇంకా అరకొర పనులు మిగులుంటే ఆ పనులను కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో కొండారెడ్డి చెరువుకు గత సీజన్లోనే నీళ్లు ఇచ్చినాం. అప్పుడున్నటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతాంగం ఇబ్బంది పడుతోంది, తాగునీటికి అవసరాలు కూడా తీరలేనటువంటి పరిస్థితి ఉంది, భూగర్భ జలాలు ఇంకిపోయినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బలవంతంగా మంత్రి గారిని ఒప్పించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయేసి తలుపులకు కొండారెడ్డి చెరువు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. కొండారెడ్డి చెరువుకి నదీ జలాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఈ రోజున మళ్ళీ చెబుతున్నాం, మొన్నటికి మొన్న ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగానే చెప్తున్నాను, ఈ ప్రాంతానికి నీళ్లు ఇస్తున్నాం, పులివెందులకు కూడా నీళ్లు ఇస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కూడా బాగుండాలనేది చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, ఆలోచన. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలా, ప్రతి గ్రామానికి తాగునీళ్ళు అందించాలనేది ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం. ఆ సంకల్పానికి అనుగుణంగానే మా ఎమ్మెల్యేలందరూ కూడా పనిచేస్తాము. ప్ర ప్రాంతాలకు భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితులకు అతీతంగా మేము పనిచేస్తున్నాం. దానికి ఉదాహరణే ఈ కార్యక్రమం అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి సోదరుడు బీటెక్ రవి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. రాజకీయంగా పంతం బట్టి అయినా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి మంచి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలుపుతున్నాను. Thank you.
ఉమ్, ఇప్పుడు ఆ మటుకు రావాలా?
సో ఆయకట్టు ఇప్పుడు లేదు, ఇవ్వట్లేదు కాబట్టి ఎయిట్ ఫార్టీ తీసుకోలేదు కాబట్టి ఫైవ్ ఫార్టీ తీసుకొని ఫైవ్ ఫార్టీ అక్కడ ఇచ్చేయచ్చు రిజర్వాయర్. సో ఇది కూడా ఇది also design for nine hundred cusecs main canal. But మన వర్క్ పూర్తి కాలేదు కాబట్టి మనం అంత పుష్ చేయలేకపోతున్నాము. ఇప్పుడు ఇంకా కొంత సిల్ట్ అలా అంటే మనకు అంటే కొంత స్ట్రక్చర్స్ కూడా అన్ని పెండింగ్ ఉన్నాయి.
తెగిపోతాయని భయం ఉంటుంది.
ఇప్పుడు మొన్న కూడా చూసాం కదా సార్, ఆర్బీఐ కూడా టాప్ స్లాబ్స్ వేల చాలా వర్క్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి.
అక్కడ ఎట్లున్నా
అంటే ఇప్పుడు మినిమం మనం టూ హండ్రెడ్
మేర్లీ ఇస్తాం ఇస్తాం నో ప్రాబ్లం, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం
ఇప్పుడే టూ హండ్రెడ్ ఇస్తాం. తెల్లారతలకే త్రీ ఫిఫ్టీ మెయింటైన్ చేసి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ మెయింటైన్ అవుతుంది. వాళ్ళ త్రీ ఫిఫ్టీ కంటే మందే ఇప్పుడు మొత్తం సిక్స్ ఫిఫ్టీకి వస్తున్నాయి.
అది కాదు, అది కాదు మంది
త్రీ ఫిఫ్టీ కంటే ఎక్కువ తీసుకోవడం లేదు. కుప్పం వాళ్ళు మోటార్స్ పని చేయడం లేదు, మాకే ఇస్తారు. ఈ ఈ కెనాల్కి మూడు మూడు వందల యాభై మెయింటైన్.
మూడు వందలు ఓకేనా?
ఇస్తాం. స్లోగా ఇంప్రూవ్ చేసుకొని ఇంక్రీజ్ చేసుకొని ఇస్తాం.
ఆ, అది కాదండి నేను అనేది మూడు వందలు మనం ఇప్పుడు ఇస్తే
వెళ్తాయి, మూడు వందలు వెళ్తాయి అంటాడు.
అదే అదే మనం ఏమంటే లాస్ట్ టైం పుష్ చేసిండేది రెండు వందల వరకే పుష్ చేసాము.
పోతాయా అంటున్నా. మూడు వందలు పోవులు, ఎందుకంటే అంత అంత హడావుడి ఏం లేదు.
అదే వద్దు, అందుకో మేము కూడా స్లోగా లేదు లేదు వద్దు వద్దు అందుకే
అలాగే మళ్ళీ ఏదైనా ఏడన్నా తెగిపోయి పొంగిపోయేద్దు, స్టెప్ బై స్టెప్.
లేదు లేదు దీంట్లో లేలే కెనాల్ మీరు ఫీల్డ్ చూడలేదు.
మేము మేము కూడా ఏమంటే
దీంట్లో
ఇది పెట్టు, అడే చూపా.
లేవు, అంత డీప్ కట్టే.
అయితే లేదు,
కెనాల్ తెగిపోయే ప్రశ్నే లేదు, మొత్తం డీప్ కట్లో పోతాయి నీళ్లు. కాబట్టి మూడు వందలు ఒకసారి పర్మిట్ అవుతాయి. లాస్ట్ ఇయర్ అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయినా అవన్నీ ఈ టెన్ డేస్లో మొత్తం టోటల్ సార్ట్ అవుట్ అయినాయి. మూడు వందలు ఇంకా ఎక్కువైనా పోతాయి.
మనం చూసుకొని అవసరాన్ని బట్టి ఇస్తాం. ఇబ్బంది అయితే నీళ్ళు ఇబ్బంది అయితే ఏం లేదు, పైనుంచి ఎట్లయినా డ్రా చేసుకోవచ్చు.
అది నమస్తే.
Thank you.
ఒక నిమిషం, ఒక నిమిషం.
Department.
ఒక్క
ఏం ఆర్ట్ ఉంది మచ్చరా దానికి.
నమస్కారం. తర్వాత ముఖ్యంగా మా పులివెందుల మండల ప్రజల తరపున ప్రత్యేకంగా కదిరి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట ప్రసాద్ గారికి అందరి తరపున, మా మండల అందరి తరపున, ప్రజానీకం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఆ మంచి పని చేస్తే వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుందని ఇక్కడ లోకల్గా ఏదైనా కానీ ఇబ్బందులు అడ్డంకులు కూడా సృష్టించేదానికి కూడా ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా ఆయన కానీ మేము కానీ ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకు కూడా అంతా సర్ది చెప్పి ఇద్దరికీ మంచే జరుగుతుంది. ఏమి అంటే మా ఇద్దరి మాట మీద అందరూ కూడా రైతులు కూడా బాగా సహకరించి తర్వాత ఈరోజు ఇంతటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మరీ మరీ కందికుంట వారికి కూడా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మాధవమ్మ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆయన మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పెద్ద ఊరైనటువంటి నల్లపురెడ్డిపల్లె గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు. ఆయన ఏ ఇంటికి పోయినా కూడా మాకు మాకు అక్కడ నీళ్లు, ఎర్రబల్ల చెరువుకు నీళ్లు వచ్చేట్టుగా చేయండి, మా ఓట్లన్నీ కూడా మీకే వేస్తామని అప్పుడు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు ఆ ప్రాంతంలో మాకు ఆరు వేల ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. కాబట్టి అక్క కూడా నా ఆ ప్రాంతవాసులకు నేను కూడా మాట ఇచ్చిన, ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్క కూడా ఇక్కడికి రావడం కూడా అక్క కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు, తర్వాత ఎలక్షన్ కోసమని డ్రామాలు ఆడుతున్నారు, మా జగన్ రెడ్డి సీఎం ఉండంగానే కాలే, తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళకు తర్వాత ఈరోజు ఇక్కడ ప్రవహిస్తున్న ప్రవహిస్తున్న నీళ్ళని చూస్తే తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఏ ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటగా ఇది లీకేజ్ వాటర్ అయ్యి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతానంటే ఆశ్చర్యపోయి మేమంతా చూని వచ్చాం. ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంటు పెడితే ఒక ముప్పై క్యూసెక్లు, ఈరోజు మేము నూట యాభై నుంచి రెండు వందల యాభై క్యూసెక్లు కూడా ఇస్తాం. మాకు కావాల్సింది ముప్పై క్యూసెక్లే, మిగతా రెండు వందల చిల్లర అంతా కూడా తర్వాత కదిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు వాళ్ళ చెరువులు నింపుకునే దానికి ఉపయోగపడతారు. ఇంత చిన్న పని ఒక ఐదారు గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒక బానిసలు ఎలాగో వాడుకున్నారో అలాగా ఆ రైతాంగాన్ని వాడుకొని వాళ్ళయ్యా మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము, ఇక్కడ మీరు పనిచేసి పెడితే మాకు చాలా ఉంటుందని అనేక మంది పోయి లీడర్లు పోయి అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకుపోవాలా ఆ టైపులో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినారు. అదే ఇప్పుడు అందరి సహకారంతో, ఇక్కడ ఉండే సహకారంతో మొత్తం మేము ఏదైతే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం ఎర్రబల్లె చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ, లోకల్గా ఉండే రైతులకు కానీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా ముప్పై నుంచి నలభై రోజుల్లో ఎర్రబల్లె చెరువులు అంతా కూడా నిండుతుందని కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.